జోహార్ పేరం లక్ష్మి గారు, జోహార్ పేరం లక్ష్మి గారు.
జోహార్ పేరం లక్ష్మి గారు, జోహార్ పేరం లక్ష్మి గారు. మన ఎస్టీ నాయకుడు పేరం శ్రీనివాసరావు గారు అమ్మగారు పేరం లక్ష్మి గారు మరణించి కొంతకాలం అయింది. వారి దినకర్మ కర్మ కోసం మనం అందరూ వచ్చున్నాం. జోహార్ పేరం లక్ష్మి గారు, జోహార్ పేరం లక్ష్మి గారు.
అఖిల భారత ఆదివాసీ ఉద్యోగ సంఘం అంటే ఎస్టీ ఎంప్లాయీస్ ఆఫ్ ఆల్ ఇండియాకి ఎక్స్టర్నల్ అఫైర్స్ బోర్డులో అడ్వైజర్గా ఉన్న పేరం శ్రీనివాసరావు గారు వారి తల్లిగారు మరణించడం జరిగింది. ఆ రోజున సంఘం నుంచి కొంతమంది రావడం జరిగింది. ఈ రోజున దశదిన కర్మ సందర్భంగా నేషనల్ ప్రెసిడెంట్ హోదాలో నేను అంటే డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో గ్రూప్ వన్ క్యాడర్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఏలూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీస్ క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్గా ఉన్నాను. నాతో పాటు ఇక్కడ స్థానికంగా ప్రకాశం జిల్లాకి ప్రెసిడెంట్గా ఉన్న కుంభ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా A P state secretary general Devarakonda Sambasivarao గారు, వారితో పాటు ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ జనరల్ బొడ్డు రమేష్ గారు, అదేవిధంగా ఈ జిల్లాలో స్థానికంగా ఉంటూ స్టేట్ బోర్డులో ఉన్న మోటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా అనేక మంది ఎంప్లాయీస్ ప్రకాశం జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ ఈ రోజున పేరం శ్రీనివాసరావు గారి ఇంటికి రావడం జరిగింది. ఈరోజు వారి తల్లి గారి దశదిన కర్మ సందర్భంగా అదేవిధంగా సంతాప సభను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన వారందరికీ కూడా జైగులు తెలియజేసుకుంటూ శ్రీనివాసరావు గారి కుటుంబానికి సంఘం తరఫున ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఆదివాసీల్లో పర్టికులర్గా ఈ గిరిజన శాఖల్లో ఎరుకుల కమ్యూనిటీకి సంబంధించి అదేవిధంగా ఎస్టీలు ఈ సంఘానికి సంబంధించిన ఎవరి ఇంట్లో ఎవరింట్లో అయినా ఏ కార్యంలో ఏ కార్యక్రమానికైనా కూడా ఈ సంఘం ప్రోటోకాల్ ప్రకారం అటెండ్ అవ్వడం జరుగుతుంది. అది శుభకార్యమైనా అశుభకార్యమైనా. ఇటువంటి అశుభ కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలా పరంపదించినప్పుడు సంతాప సంతాప సభను ఏర్పాటు చేయడం కూడా ఈ సంఘం చేస్తూ ఉంది. సంఘం తరఫున శ్రీనివాసరావు గారికి వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ అనేక మంది ఆదివాసులు ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ విధమైన ఈ విధ ఈ విధమైన సంతాప సభలను ఏర్పాటు చేయడం చాలా తక్కువ. అంటే ఈ రోజున శ్రీనివాసరావు గారిని ఆయన ఒక పద్ధతిగా ఉంటా ఉంటారు. వారి మిస్సెస్ గారు టీచర్గా ఉన్నారు. వారు శ్రీనివాసరావు గారు ఇక్కడ స్థానికంగా ప్రకాశం జిల్లా గిరిజన భవనానికి డెవలప్మెంట్ కమిటీకి చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా వారు రాజకీయాల్లో ఉన్నారు, అనేక సంఘాల్లో కూడా ఉన్నారు. అదేవిధంగా మాకు శ్రీరాముల రాంబాబు గారు టీచర్గా పనిచేస్తున్నారు. వారు గత ఆరు సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లాకి ప్రెసిడెంట్గా ఉండి ఈ రోజున సంఘం స్టేట్ అడిషనల్ జాయింట్ సెక్రటరీ కూడా ఉన్నారు. వారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతూ, ఈ రోజున ఇంత ఘనంగా అంటే సంతాప సభని నిర్వహించడం జరుగుతుంది అంటే ఆ తల్లి గారు లక్ష్మి గారు, పేరం లక్ష్మి గారు, వారి హస్బెండ్ గారు పుల్లయ్య గారు, వారిద్దరికి ఐదుగురు సంతానం, వారిలో ఆరుగురు సంతానం, వారిలో ఇద్దరు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు. వీరందరూ కూడా అంటే ఈ ఆదివాసీల్లో పర్టికులర్ గా ఎరుకుల కులంలో ఉన్న సామాజిక పరిస్థితులన్నింటినీ కూడా బేరీజు వేసుకుని కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలందరినీ కూడా ఒక స్థాయికి తీసుకురావడం కోసం ఆ తల్లి పేరం లక్ష్మి గారు, వారి భర్త పుల్లయ్య గారు ఎంతో కష్టపడ్డారు, శ్రమపడ్డారని చెప్పేసి గతంలోనే మాకు ఐడియా ఉంది. గతంలో కూడా ఇదే ప్లేస్ లో రెండు సార్లు సంఘం యొక్క డైరీని, క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. పేరం శ్రీనివాస్ గారు, వారి మిసెస్ గారు ఈ సంఘానికి శాశ్వత సభ్యులు కూడా. ఏ ఈ సంఘానికి సంబంధించి ఏ కార్యక్రమాలైనా ముందుంటూ శ్రీనివాసరావు గారు అందరికీ ఆదర్శంగా ఉంటూ అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అంటే పేరం లక్ష్మి గారు, వారి భర్త పుల్లయ్య గారు కుటుంబం కోసం బుల్లియ్య బుల్లయ్య గారు ఈ కుటుంబం కోసం ఎంతో శ్రమ పడ్డారు. శ్రమ పడ్డారు కాబట్టి వారి ఇంట్లో అందరూ కూడా సెటిల్ అయ్యారు. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా ఉన్నారు, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నారు, సంఘాల్లో ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు, అనేక రంగాల్లో ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఈ రోజున ఆదివాసులందరూ కూడా పేరం శ్రీనివాసరావు గారి కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆ తల్లి ఆ రోజు కష్టపడింది కాబట్టి ఈ రోజున వందలాది మందితో ఆ తల్లి ఒక ఆ తల్లి దశదిన కర్మ రోజున సంతాపాన్ని వ్యక్తం చేయడానికి ఇంతమంది రావడం జరిగింది. అంటే ఆవిడ నేర్పిన క్రమశిక్షణతో ఈ రోజున పేరం శ్రీనివాసరావు గారు కానివ్వండి, వాళ్ళ యొక్క సోదరి సోదరుమణులు వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్ ఉన్నారు. అంటే ఆ తల్లిదండ్రులు కనుక కష్టపడి మా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి అని భావించకపోయినట్లయితే ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగేది కాదు, అదేవిధంగా ఈ కుటుంబం ఈ విధంగా ఉండేది కాదు. కాబట్టి ఈ సందర్భంగా పెద్దవారందరూ కూడా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం, వృద్ధిలో తీసుకురావడం కోసం పేరం లక్ష్మి గారిని, బుల్లయ్య గారిని కూతురు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా పేరం శ్రీనివాస్ గారు లాంటి నాయకుడు ఈ జాతులకి చాలా అవసరం. పేరం శ్రీనివాసరావు గారు కేవలం ఎస్టీకి మాత్రం పరిమితం కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలో ఉన్న ప్రజాస్వామ్యవాదుల్లో కూడా ఆయన దగ్గరగా ఉంటూ సమాజ అభివృద్ధిలో మేము కూడా కీలక పాత్ర పోషించాలని చెప్పేసి వారు చేస్తూ ఉంటారు. అది మేము ప్రత్యేకంగా చూసాం. ఎందుకంటే గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇక్కడ డైరీ ఇనాగ్రేషన్ పెట్టినప్పుడు కూడా అన్ని కులాల నుంచి కూడా రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గాను ఇక్కడ మా సంఘం యొక్క ప్రెసిడెంట్ గారు ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ కుంభా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా స్టేట్ అడిషనల్ అడిషనల్ సెక్రటరీ గారైన రాంబాబు గారికి, అదేవిధంగా మోటా శ్రీనివాసరావు గారికి, ఇక్కడ ఉన్న అదేవిధంగా పెద్దలు పేర సత్యం గారు కూడా విచ్చేశారు. వారు కూడా అడ్వైజరీ బోర్డులో మాకు డైరెక్టర్ గా ఉన్నారు. వారితో పాటు ధర్మా గారు కూడా మాకు అడ్వైజర్గా ఉన్నారు. మా ఎంప్లాయీస్ అసోసియేషన్ అయినప్పుడు కూడా ఎవరైతే ఈ సమాజంలో ఈ కులపరంగా అదేవిధంగా సామాజికంగా ఈ సంఘాల్లో ఉన్నారో వారి యొక్క అనుభవాలు కూడా తీసుకుని సంఘాన్ని మేము రన్ చేస్తా ఉన్నాం. సరే, ఏదైనా వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you very much. ఈ సందర్భంగా A P state general secretary Devarakonda Sambasivarao గారిని మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
సపరేట్ కట్ చేసి సపరేట్.